Hi friends, welcome back to our channel. Friends, మన దగ్గర ఉన్న టెంపో ట్రావెలర్కి లో బడ్జెట్లో మోడిఫై చేయడం ఎలా అనేది మన వీడియో. ఫ్రెండ్స్, అంతేకాకుండా ఈ యాక్సెసరీస్ అనేవి నేను ఎక్కడ పర్చేజ్ చేస్తున్నా, అలాగే వీటన్నిటిని నేను ఎలా ఫిట్ చేసుకుంటున్నా, లేదా ఎలక్ట్రీషియన్ దగ్గరికి వెళ్ళి ఫిట్ చేయించుకుంటున్నా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ లైట్లు వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నా. ఫ్రంట్ వచ్చేసి ఫోగ్ ల్యాంప్లు, నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి స్టాప్ లైట్లు అని తీసుకున్నా. లైట్లు ఉన్నాయి, ఇవైతే అంత బ్రైట్నెస్ రావట్లేదు. నెక్స్ట్ రోడ్డు మీద మనకి వెలుతురు కూడా సరిపోవట్లేదు, దానికని చెప్పేసి ఆల్రెడీ ఇవి పెట్టాం. ఇవైతే కొంచెం కవర్ చేస్తున్నాయి, కానీ ఇవి డల్గా ఉండటం వల్ల వీటికి సపోర్ట్గా ఇవి తీసుకున్నా ఫోగ్ ల్యాంపులు. ఈ సైడ్ మనం ఓ కింద పడిపోతుంది జస్ట్. అయితే ఇక్కడ కింద అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక్కడ మనకైతే ఇంకా ఫ్యాన్లు కూడా కట్ చేయలేదు, వాటిని తీసేసి మనం ఫస్ట్ పెడుతున్నాం. వీటిని సెట్ చేయాలి. యాక్చువల్గా ఇది వచ్చేసి సిట్టింగ్ వేరే ఉంటుంది, ఈ సిట్టింగ్ ఈ సిట్టింగ్ కాకపోతే మనం దీన్ని ఇప్పుడు ఆల్టరేషన్ చేయాలి. అవి చేసి పెడితేనే అసలు లైటింగ్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు చూస్తే చూడండి మామూలు డల్గా ఉంది. దానికోసం అంతా నేను ఎంత ప్రిపేర్ చేసుకున్నా. కింద ఫ్లాట్ వేసుకొని నెక్స్ట్ ఒక రంపం బ్లేడ్ కూడా తెచ్చుకున్నా, ఎందుకంటే అవి ఇంతవరకు కొయ్యలేదు. వాటిని చిన్నగా కోద్దాం, నీట్గా కట్ చేయాలి. ఒకవేళ కుదరకపోతే మళ్ళీ ఫేవిక్విక్ పెట్టి అంటించుకునేటట్టుగా ఉండాలి. రోడ్డు పక్కన ఉండటం వల్ల మనకి వెహికల్స్ బాగా వస్తున్నాయి. ఈ క్యాప్ని అయితే రిమూవ్ చేసేసాను నీట్గా. ఇదంతా కూడా మనకి ఇది సరిపోయేంత ఫ్రేమ్ ఉంటుందేమో అనుకున్నా ఈ సైడ్ అంతా కూడా, కానీ అంత లేదు. ఇది అవతలకి అవతలకి వెళ్ళిపోతుంది. అయితే మనకి వెనక నుంచి దీనికి ఒక ఫ్రేమ్ వచ్చింది. ఆ ఫ్రేమ్ ఎట్లా అల్టరేషన్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఎందుకంటే అది దీని సిట్టింగ్ కాదు, మనం అయితే దీని సిట్టింగ్ తయారు చేసుకోవాలి. సిట్టింగ్ అయితే చేసా, చూడటానికి చాలా బాగుంది, కానీ కలెక్షన్కే చాలా కష్టం. ఇప్పుడు ఇది ఒకటి పార్కింగ్లోకి ఇవ్వాలి, ఇంకోటి మెయిన్లోకి ఇవ్వాలి. ఇవి ఉన్నాయి కదా, ఈ పార్కింగ్ వస్తే ఇక్కడ డ్యామేజ్ వచ్చింది చూడండి. ఇదైతే ఆన్లైన్లో తీసుకున్నా, ప్రైస్ వచ్చేసి లాస్ట్లో చెప్తా. ఇటు కూడా డ్యామేజ్ వచ్చింది, కాకపోతే వీటిని రిటర్న్ పెట్టాలనిపించలేదు. ఇది చూడండి చాలా బాగుంది చూడటానికి కూడా లాంగ్ నుంచి. ఇటు కూడా ఇప్పుడు సెట్ చేద్దాం. ఈ సామాన్ మొత్తం అటు సెట్ చేయాలి. ఇక్కడ కింద మొత్తం తడుగున్నా కానీ ఒక అట్ట వేసుకొని పేపర్ వేసుకొని మొత్తం వర్క్ చేసేస్తున్నా. కోళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఎప్పుడైనా మనకు ఉపయోగపడతా ఉంటే ఒక దాంట్లో వేసి దాచుకోవాలి. నేను అలానే దాచుకున్నా, ఇప్పుడు ఉపయోగపడ్డాయి ఇవన్నీ. నెక్స్ట్ ఈ సెట్టింగ్ మొత్తం అటు జరుపుకొని దాన్ని కోసేసుకున్నాం అనుకోండి ప్యానల్ని. నేను ప్యానల్ అయితే సరిగ్గా కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఈ లైట్లు ఒకరికి కవర్ కాకపోయినా అనుకోని మళ్ళీ ఇట్లా పెట్టి దాన్ని పేకి కతికించుకోవచ్చు, లేకపోతే హోల్ కనబడతా ఉంటుంది. అంతా కూడా మనకి లో కాస్ట్ మోడిఫై. ఎలాగైతే ఫిట్ చేసేసాను, కానీ చాలా ప్రాసెస్ అయింది. ఏముందంటే ఇక్కడ హోల్స్ ఉంటాయి కదా, నాలుగు హోల్స్ చూపిస్తా చూడండి. అందులో ఒకటి ఇరిగిపోయింది పెట్టేటప్పుడు, ఇక్కడ హోల్ అయితే ఇరిగిపోయింది. ఇది ఈ పిన్ను అయితే మరి ఇక్కడ నుంచి ఇచ్చాను క్లాంప్ లేసి గట్టిగా. యాక్చువల్గా ఇది ఇక్కడ ఫిట్ చేసింది, ఇదైతే రావట్లేదు, బాగా స్టక్ అయిపోయిందని అలానే వదిలేసా. దీని అయితే పెట్టా, కొంచెం ప్లే ఉంది, ఇది కొంచెం టైట్ చేసుకొని ఇక ఇక్కడ ఏదైనా మనకి కావాలితే దీనికి దీనికి క్లాంప్ వేసుకోవడం కానీ స్క్రూ వేసుకోవడం కానీ చేయాలి. అవతల పక్కన అయితే బాగా సెట్ అయింది. ఇప్పుడు వీటికి వైర్ కలెక్షన్ ఇవ్వాలి. ఇవి వచ్చేసి పార్కింగ్కి ఇచ్చుకోవాలి, ఇవి వచ్చేసి మెయిన్కి ఇచ్చుకోవాలి. మెయిన్ అంటే మన ఎల్ఈడీకి ఇచ్చుకోవాలి, హెడ్ లైట్లోకి ఇవ్వకూడదు.
ఫ్రెండ్స్ లైటింగ్ అయితే కంప్లీట్ అయింది. జస్ట్ నేనైతే పార్కింగ్ ఇవ్వలేదు, డైరెక్ట్గా బల్బులు ఇచ్చేసాను. ఇవి ఉన్నాయి కదా, ఇవైతే డైరెక్ట్ బల్బులు ఇచ్చేసాను. అయితే పార్కింగ్ ఇక్కడ వైట్ వస్తుంది, ఇక్కడ వైట్ అవుతుంది, ఇదే వైట్ అవుతుంది, ఎందుకు అని చెప్పేసి ఇవ్వలేదు. నాకు తెలిసి దీన్ని కూడా డైరెక్ట్గా చేస్తే ఇంకా బ్రైట్నెస్ ఎక్కువ అవుతుందేమో. కాకపోతే బల్బులు అయితే చిన్నగా ఉంటే చూడటానికి బాగుంటాయి అని చెప్పేసి పోగు ల్యాంప్ వాటినే ఉంచా. ఈ స్టెప్పులు మారుతా ఉంటే కలర్ వస్తాయి, బాగా డల్ అయిపోయినాయి. వీటిని దాన్ని క్లియర్ చేయాలి కొంచెం. ఇదొకటి సూపరు. చాలా టైం పట్టింది, ఎవరు చేసే పని అలా చేయాలి. అదే ఎలక్ట్రీషియన్ అయితే పది నిమిషాలు చేసేద్దరు. మనం అన్ని సిట్టింగ్స్ అన్ని ఎత్తుక్కొని వైర్లు అన్ని ఎత్తుక్కొని అడ్డగోలుగా ఏ వైర్ పడితే ఆ వైర్ కలెక్షన్ అవ్వకూడదుగా. నీట్గా నీట్గా ఏం లేదు, మనం చేసిందంతా చూడు ఆ వైర్లు వైర్లు కనపడుతూనే ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు టేప్ వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఈ బల్బులకి అయితే కలెక్షన్ రావట్లేదు, మీకు చాలామంది తెలుసు. అదేం కంప్లీట్ అనుకున్నా. ఇక్కడ నుంచి మొత్తం ఇందులో లోన్ వైర్ ఉంది చూడండి, ఈ వైర్ మొత్తం కాలిపోయింది, అందుకే రావట్లేదు. ఇప్పుడైతే వర్క్ అవుతున్నాయి. నెక్స్ట్ మనకి ఇది పాతదే నా వెహికల్ది, ఇది తీసేసి ఇంతకుముందు ఓల్డ్ వెహికల్ది అప్పుడు తీసేసి దాచా. ఇప్పుడు దీన్ని వేస్తున్నా. ప్రస్తుతానికి మన దగ్గర రెండు కొనాలంటే అమౌంట్ లేవు, త్రీ థౌజండ్ దాకా అయింది. ఇది బాగానే ఉందిగా, దీన్ని వేస్తున్నా. నెక్స్ట్ ఎప్పుడైనా రెండు కొనుక్కున్నప్పుడు కంపెనీ కొనాలి, మూడు వేలు దాకా ఉంటాయి, కంపెనీ కొనుక్కొని వేసుకోవచ్చు. ఈ బల్బులు అయితే అన్నీ వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న బల్బులు తెచ్చాను ఇందులో పెట్టడానికి స్టాప్ అని. ఇవి చూడండి చాలా బాగున్నాయి. మొత్తం ఫిట్ చేసిన తర్వాత మీకు మళ్ళీ వీడియో చూపిస్తా. ఇప్పుడైతే దీని హోల్డర్లు అన్ని పీకా దీనికి ఎక్కించాలి. హోల్డర్ మొత్తం నీట్గా జాగ్రత్తగా కూర్చొని ఒకటి ఒకటి సెట్ చేసుకోవాలి. ఒక సైడ్ అయితే పార్కింగ్ లైట్ అండ్ నెక్స్ట్ ఈ ఎక్స్ట్రా లైట్లు ఇవి రెండు కూడా వచ్చేస్తున్నాయి కంప్లీటెడ్. ఇక్కడ ఒక వైర్ పెట్టడానికి తీసాను కదా, ఇప్పుడు దీనికి ఇవ్వాలి కలెక్షను. ఇటు సైడ్ అయితే మనకి మొత్తం వర్కింగే. ఫ్రంట్ కూడా మనకి చూడండి, ఫ్రంట్ కూడా పార్కింగ్ లైట్ వస్తుంది. Right side left right side అయితే రావట్లేదు, లెఫ్ట్ సైడ్ మొత్తం వస్తున్నాయి. కానీ ఇదిగో ఫ్రంట్ కూడా వస్తుంది, ఇక్కడ రావట్లేదు. నెక్స్ట్ కింద అటు కూడా మనం పార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, ఇవైతే రావట్లేదు. ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేయాలి ఇప్పుడు ఎట్లయినా. కంప్లీట్ అయింది. యాక్చువల్గా ఇది బ్రేక్ లైట్కి పెట్టుకుంటూ పోయేది, మనం పార్కింగ్ పెట్టినాం, మా వాడు ఆఫ్ చేయని ఆఫ్ చేసేసిండు. అప్పుడే ఇక్కడ లైట్ అయితే లేదు, అక్కడ లైట్ ఉంది కదా, అది ఎందుకు రావట్లేదు అనుకున్నా. ఈ వైర్ మొత్తం మీకు చూడండి కట్ అయిపోయి బాడీ కాంతుంది చూడండి. ఇలాంటి షార్టేజ్లు కూడా అయితే ఇంత పెద్ద వైర్ మరి ఎందుకు కట్టిందో చూడాలి. ఇప్పుడు ఇక్కడ కలెక్షన్ ఇవ్వాలంటే నేను ఎక్కడి నుంచి తేవాలి దీనికి పవర్, మనకైతే తెలియట్లా. ఎందుకంటే నాకు తెలిసి దీన్ని వదిలేసుకోవటమేమో. దీనికి పవర్ ఇవ్వాలంటే ఆ నుంచి వైర్ మనం లోన్ నుంచి తేవాలంటే మన వల్ల కాదు. ఫ్రెండ్స్ మనకైతే లైటింగ్ కంప్లీట్ అయిపోయింది. మనకి బయట అడ్డాలో బండి అయితే పెడదామని చెప్పేసి బయట తీస్తున్నా. ఇక్కడ రెండు సీట్లు ఉండే కదా, ఆ సీట్లు అయితే తీసేసాను. లాస్ట్ టైం కిరాయికి వెళ్ళినప్పుడు వాళ్ళు బెడ్ కావాలన్నారు, ఆ బెడ్ అయితే వేసాను. తొమ్మిది మంది సీటింగ్, ఇద్దరు బెడ్ అని చెప్పారు, పదకొండు మంది. వెనక మూడు సీట్లు, మొత్తం ఇవి ఎనిమిది సీట్లు. ఎదర సీటుతో కూడా మనకు కౌంటే, ఇది కూడా కౌంటే ఉంది, పన్నెండు సీట్లు. చూడండి ఎంత ఫ్రీగా ఉందో, విశాలంగా ఉంటుంది బండి అయితే, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మీరు ఏమన్నా మన వెహికల్ బుక్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన మన నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేసి మాట్లాడొచ్చు.